బీసీ మైనార్టీ గురుకులాల కంటే ఎస్సీ గురుకులాల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం కుల వివక్ష చూపిస్తుందన్నారు ఎస్సీ గురుకులాల మహిళా వింగ్ ఉపాధ్యక్షురాలు కొత్తపల్లి రజిత. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆమె విద్యార్థులకు సైకలాజికల్ క్లాస్ పేరిట ఈశ్వరీయ బ్రహ్మకుమారి సంస్థతో ఒప్పందం చేసుకోవడాన్ని ఖండిస్తున్నామన్నారు. సైకలాజికల్ క్లాసుల పేరిట అలుగు వర్షిణి మత మార్పిడికి పాల్పడుతున్నారని ఆరోపించారు. వెంటనే అలుగు వర్షిణిని విధుల నుంచి తప్పించాలని డిమాండ్ చేశారు. ఎస్సీ గురుకులాలకు సొంత భవనాలు లేవని, విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందడం లేదన్నారు. సరైన సౌకర్యాలు కల్పించకుండా ఎస్సీ గురుకులాలపై వివక్ష చూపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
బ్రహ్మకుమారి వ్యవస్థ అని సైకలాజికల్ క్లాసుల కోసమై కొత్తగా వచ్చిన మా సెక్రటరీ మేడం అలుగు వర్షిణి గారు ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఈ విషయంపై తల్లిదండ్రులుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సైకాలజికల్ క్లాసులు చెప్పడం అనే కంటే మత మార్పిడి చేస్తున్నారు అనేది ఈ మీడియా తరపున మేము వ్యక్తపరుస్తున్నాము. అంతేకాకుండా మా గురుకులాలకు సొంత భవనాలు లేవు, పిల్లలకు నాణ్యమైన ఫుడ్ ఇస్తలేరు. ఇప్పటి వరకు కూడా అన్ని గురుకులాలలో బీసీలు కానీ ఎస్టీలు కానీ మైనారిటీలలో కానీ అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. మా ఎస్సీ గురుకులాలకు వచ్చేసరికి కుల వివక్షతో మా గురుకులాల పిల్లలకు ఎట్లాంటి ఏమంటారు యూనిఫామ్స్ కానీ ఫుడ్ కానీ విద్య కానీ సరిగ్గా అందించడం జరుగుతలేదు అనేది కూడా ఈ మీడియా తరపున మేము ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాము.